హలో ఎవ్రీవన్, ఇవాళ మనం nuclear wewpons అణ్వాయుధాలు అంటే ఏంటి, అవి ఏ దేశాల దగ్గర ఎన్ని ఉన్నాయనే దాని గురించి అయితే మనమైతే మాట్లాడుకుందాం. ఈ అణ్వాయుధాల గురించి మీకు తెలియాలి అంటే ముందు రెండవ ప్రపంచ యుద్ధం గురించి కూడా మీకు తెలియాలి. ఈ రెండవ ప్రపంచ యుద్ధం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ముగిసింది అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల నలభై ఐదు అమెరికా జపాన్పై అణుబాంబు దాడితో ఈ యుద్ధం అయితే ముగిసింది. రెండవ ప్రపంచ యుద్ధం ఎలా స్టార్ట్ అయింది, జపాన్పై అమెరికా అణుబాంబు దాడి ఎందుకు చేసింది అనే దాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. వీడియోనైతే పూర్తిగా చూడండి. రెండవ ప్రపంచ యుద్ధం జరగడానికైతే చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ ఒకటి హిట్లర్ పోలాండ్ దేశంపై దాడి చేయడంతో ఈ రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. తర్వాత మిగతా దేశాలు ఒక్కొక్కటిగా ఈ రెండవ ప్రపంచ యుద్ధంలోకైతే పాల్గొన్నాయి. అలా జపాన్ జర్మనీకి అయితే సపోర్టుగా ఉంది. దానికంటే ముందే అమెరికా జపాన్ల మధ్య పంతొమ్మిది వందల ఇరవై నుంచే పసిఫిక్ మహాసముద్రంలోని దీవుల ఆధిపత్యపు పోరైతే జరుగుతూ ఉంది. అమెరికా తన నావల్ బేస్ను శాండిగో నుంచి పసిఫిక్ ఓషన్లో ఉన్న పెర్ల్ హార్బర్కి మార్చింది. దీనితో అమెరికా తమ మీద దాడి చేయాలని నావల్ బేస్ను జపాన్కు దగ్గరగా మార్చిందని ఎలాగైనా ఆపాలని జపాన్ అయితే అనుకుంటుంది. అయితే పంతొమ్మిది వందల నలభై ఒకటి డిసెంబర్ ఏడున జపాన్ అమెరికా నావల్ బేస్ అయిన పెర్ల్ హార్బర్ మీద ఉన్నట్టుండి దాడినైతే చేసింది. దీనితో అమెరికా రెండవ ప్రపంచ యుద్ధంలోకి ఎంటర్ అయ్యి జపాన్తో యుద్ధం అయితే స్టార్ట్ చేసింది. అప్పటికే జర్మనీ న్యూక్లియర్ బాంబ్ని తయారు చేసిందని తెలుసుకున్న అమెరికా తను కూడా న్యూక్లియర్ బాంబ్ తయారు చేయాలని మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల నలభై రెండులో మొదలు పెడితే పంతొమ్మిది వందల నలభై ఐదు నాటికైతే రెడీ అయింది. అయితే ఆ బాంబుని టెస్ట్ చేయడానికి అమెరికా న్యూ మెక్సికోలోని ఒక డెజర్ట్ ప్లేస్ని అయితే సెలెక్ట్ చేసుకున్నారు. జూలై పదహారు పంతొమ్మిది వందల నలభై ఐదున ప్రపంచంలో మొట్టమొదటి అటామిక్ బాంబునైతే టెస్ట్ చేశారు. అప్పటికే జర్మనీలో హిట్లర్ చనిపోయాడు. తర్వాత జర్మనీ అయితే సరెండర్ అయిపోయింది. దాని తర్వాత అమెరికా జపాన్ వైపు అయితే మళ్ళింది. అప్పటికే అమెరికా సైనికులు చాలామంది చనిపోయినారు. అప్పటి అమెరికా ప్రెసిడెంట్ హ్యారీ ట్రూమన్ జపాన్తో యుద్ధం ఎలాగైనా ఆపాలని అయితే చూశాడు. అటామిక్ బాంబ్ టెస్టింగ్ చూసి హ్యారీ ట్రూమన్ జపాన్కి ఒక సందేశం కూడా పంపాడు.
జపాన్ వెంటనే లొంగిపోవాలి, లేదంటే భయంకరమైన విధ్వంసం చూస్తారని హెచ్చరికను కూడా జారీ చేసింది. అయితే జపాన్ మాత్రం ఆ హెచ్చరికను నిర్లక్ష్యం చేసింది. దీనితో అమెరికా అటామిక్ బాంబును జపాన్పై ఉపయోగించాలని అయితే నిర్ణయించుకుంది. జపాన్ ఏ ప్రాంతాలలో ప్రయోగించాలో డిసైడ్ చేయడానికి ఒక టార్గెట్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఆ బాంబును ఫ్లాట్గా ఉన్న ప్రదేశంపై వేయాలని నిర్ణయించింది. కొండలు లేని ప్రాంతమైతే తీవ్రత ఎక్కువగా ఉంటుందని నిర్ణయించుకుంది. జపాన్ను ఆర్థికంగా, సైనిక పరంగా దెబ్బతీయాలని అయితే అనుకుంటుంది. అయితే టార్గెట్ కమిటీలో అమెరికా ఒక ఐదు ప్రాంతాలను అయితే ఎంచుకుంది. అవి Kokura, Hiroshima, Yokohama, Niigata, Kyoto. ఈ ఐదు ప్రాంతాలనైతే అమెరికా ఎంచుకుంటుంది. ఈ ప్రాంతాలలో అయితే military headquarters, aircraft manufacturing units, oil refineries, industrials పరంగా ఎక్కువగా ఉంటాయని ఈ ప్రాంతాలను టార్గెట్ చేస్తే యుద్ధంలో బలహీనపడుతుందని ఈ ఐదు ప్లేసులను అయితే ఎంచుకున్నారు. అయితే అమెరికా రెండు సార్లు అటామిక్ బాంబునైతే వేసింది. రెండోసారి వేసిన nagasaki మాత్రం వాళ్ళ ఐదు సెలెక్ట్ చేసుకున్న ప్రాంతాలలో అయితే టార్గెట్లో లేదు. హెన్రీ స్టిమ్సన్ అనే అమెరికన్ సెక్రటరీ ఈ క్యోటో ప్లేస్ను తొలగించాలని సూచించాడు. హెన్రీ స్టిమ్సన్ క్యోటోను సందర్శించిన అభిమానంతో ఈ క్యోటో పేరును తొలగించాలని అప్పటి అమెరికా ప్రెసిడెంట్ రోమన్ అయితే కోరాడు. దానితో రోమన్ క్యోటో ప్లేస్లో నాగసాకిని యాడ్ చేశారు. ఇక్కడ కూడా మేజర్ మిలిటరీ కోర్స్, సైనిక యంత్రాలు తయారీ, ఇతర యుద్ధ సామాగ్రి తయారీ కేంద్రంతో ఈ నగరానికి ప్రాముఖ్యత ఉంది. నైంటీ పర్సెంట్ పరిశ్రమలు కూడా ఈ నాగసాకిలో అయితే ఉన్నాయి. అయితే హిరోషిమాపై బాంబు దాడి ఎలా జరిగింది అంటే అది పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరవ తేదీన America army air force E twenty nine Enola Gay అనే బాంబర్ విమానంను మూడు మీటర్ల పొడవుతో నాలుగు కేజీల టన్నులతో అరవై నాలుగు కేజీల యురేనియం టూ థర్టీ ఫైవ్తో నిండిన లిటిల్ బాయ్ అనే యురేనియం గన్ ఫిజన్ అటామిక్ బాంబ్తో ప్రయాణమైంది. ముప్పై ఒక్క వేల ఎత్తు నుండి లిటిల్ బాయ్ అనే అటామిక్ బాంబ్ని వదిలారు. అయితే అది వదిలిన వెంటనే విమానం వెనక్కి వెళ్ళింది. అది భూమిని తాకటానికి నలభై ఏడు సెకండ్ల కంటే నలభై ఏడు సెకండ్లు అయితే పట్టింది. ముందే గాలిలో ఉన్నప్పుడే దానిని అయితే యాక్టివేట్ చేశారు. పెద్ద లైట్, పెద్ద సౌండ్తో బాంబ్ అయితే బ్లాస్ట్ అయింది. అక్కడి టెంపరేచర్ ఒక్కసారిగా ఏడు వేల డిగ్రీల సెంటిగ్రేడ్స్కి అయితే చేరింది. సూర్యుడిపై ఐదు వేల డిగ్రీ సెంటిగ్రేడ్ అయితే ఉంటుంది. సూర్యుడిపై కంటే ఎక్కువ టెంపరేచర్ అయితే కలిగి ఉంది ఇది. అయితే ఈ బాంబ్ బ్లాస్ట్ వల్ల ఏర్పడిన షాక్ వేవ్స్, రేడియేషన్ వల్ల తొంభై పర్సెంట్ భవనాలు అయితే కుప్పకూలిపోయాయి. ఒక్క ఆకు కూడా లేకుండా చెట్లన్నీ కాలిపోయినట్లయితే ఎండిపోయినట్టు అయ్యి బాంబు బ్లాస్ట్ వల్ల ఏర్పడిన పొగ ఒక పెద్ద మష్రూమ్ పుట్టగొడుగులాగా ఆకారంతో అయితే గొడుగులా విస్తరించి పన్నెండు కిలోమీటర్ల ఎత్తు వరకు అయితే విస్తరించింది. బాంబు పడిన ప్రాంతం నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతం మొత్తం కాలిపోయింది, బూడిదలాగా మారిపోయింది. అప్పటికప్పుడు దాదాపు ముప్పై నుంచి నలభై వేల వరకు అయితే మరణించారు. హిరోషిమాలో దాదాపు ముప్పై శాతం వరకు చనిపోయారు. తర్వాత రేడియేషన్, వేడి వీటికి ఒక డెబ్బై వేల వరకు చనిపోయారు. హిరోషిమాలో లక్ష యాభై వేల వరకు చనిపోయారని ఒక అంచనా కూడా వేశారు. ఈ ఒక్క బాంబుతో జపాన్ దేశం అయితే ఉలిక్కి పడింది. అందరూ భయాందోళనకైతే చెందారు. అయితే ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగినా కూడా జపాన్ మాత్రం సరెండర్ అయితే అవ్వలేదు. దీంతో మళ్ళీ అమెరికా రెండోసారి కొకురా అనే సిటీలో ప్రయోగించాలనైతే ప్లాన్ చేసింది. ఈసారి ప్లూటోనియంతో తయారైన ఫ్యాట్ మ్యాన్, ఈ ఫ్యాట్ మ్యాన్ని బ్లాస్ట్ చేసింది. Hiroshima మీద దాడి చేసిన మూడవ రోజు బి ట్వంటీ నైన్ బాక్స్కర్ అనే విమానంను కొకురా నగరంపై బాంబు వేయాలనైతే నిర్ణయించుకుంది అమెరికా. అయితే ఈ కొకురా దగ్గరలో ఉన్న యొహోటా ప్రాంతంపై ముందు రోజు చేసిన దాడిలో వెలువడ్డ పొగ కొకురా నగరంపై విరుచుకుపడుతుంది. అయితే అక్కడ ఉండే ఉక్కు కంపెనీ కూడా కావాలని నల్ల పొగనైతే వదిలింది. దీంతో సెవెంటీ పర్సెంట్ వరకు నల్లని పొగతో కొకురా నగరాన్ని మొత్తం కమ్మేసింది. అయితే యాభై నిమిషాల పరిధిలో మూడు సార్లు బాంబు వేసే ప్రయత్నం అయితే అమెరికా వాళ్ళైతే చేశారు. ఇలా చేయడంతో వాళ్ళు కొకురాలోని రక్షణ స్థావరాల దృష్టిలో పడ్డారనమాట. అయితే ఈ మూడు ప్రయత్నాల తర్వాత ఏరోప్లేన్లో ఉన్న ఇంధనం అయితే తగ్గిపోతూ ఉంటుంది. వాళ్ళు తమ రెండవ లక్ష్యం nagasaki దిశగా అయితే ప్రయాణం అయితే మొదలుపెట్టారు. ఒకవేళ nagasaki కూడా కనపడకుండా మేఘామృతమై ఉంటే బాంబ్ను ఒకినావాకు తీసుకెళ్లి వేయాలని అనుకున్నారు. జపాన్ సమయం ఏడు గంటల యాభై నిమిషాల సమయంలో నాగాసాకిలో వైమానిక దాడి హెచ్చరికలు సైరన్లు అయితే మోగించారు. మళ్ళీ ఎనిమిదిన్నరకి అంతా బాగానే ఉందని ఒక సిగ్నల్ అయితే మోగించారు. కొద్ది నిమిషాల తర్వాత పదకొండు గంటల ఒక నిమిషంకు మేఘాలన్నీ తప్పుకోగా లక్ష్యంగా కనబడిన ఐదు కిలోల ప్లూటోనియంను కలిగి ఉన్న ఫ్యాట్ మ్యాన్ను పారిశ్రామిక లోయలో పడేలా వదిలారు. అది నలభై ఏడు సెకండ్లకి భూమికి ఐదు వందల మీటర్ల ఎత్తులో ఉన్నప్పుడే దానినైతే పేల్చేశారు. ఇది మూడు కిలోమీటర్ల దూరంలో పేలుడు ఉరికామి లోయలోకే పరిమితమైపోయింది ఈ బాంబ్. నగరంలో ఉన్న అధిక భాగాన్నైతే మధ్య ఉన్న కొండలైతే కాపాడాయి. ఈ పేలుడు ఇరవై ఒక్క కిలోల టన్నులతో టీఎన్టీకి సమానమైన శక్తినైతే విడుదల చేసింది. ఇందులో ముప్పై వేలకు పైగా జనాభా అయితే అప్పటికప్పుడే చనిపోయారు. ఈ రెండు దాడులతో జపాన్ ప్రజలైతే విలవిలలాడిపోయారు. ఈ దాడులు జరిగిన ఆరు రోజులకి అంటే ఆగస్టు పదిహేనున జపాన్ సరెండర్ అవుతున్నట్లు ప్రకటన చేసింది.
ఈ రెండు అణుబాంబుల దాడులలో జపాన్లో రెండు లక్షలకు పైగా అయితే చనిపోయారు. ఆగస్టు పంతొమ్మిదిన మరొక అణుబాంబు మరియు సెప్టెంబర్లో మరొక మూడు అణుబాంబులను, అక్టోబర్లో మరొక మూడు అణుబాంబులను వేయాలని అయితే అమెరికా అయితే నిర్ణయించుకుంది. దానికంటే ముందే జపాన్ సరెండర్ అవ్వడంతో ఈ రెండవ ప్రపంచ యుద్ధం కూడా ముగిసింది. యుద్ధంలో అటామిక్ బాంబులను ఉపయోగించడం అదే first time and last time కూడా. అయితే జపాన్ ఈ అణుబాంబుల దాడి నుంచి కోలుకోవడానికైతే చాలా సంవత్సరాలైతే పట్టింది. అక్కడ పుట్టే పిల్లలలో రేడియేషన్ వల్ల ఎక్కువ మరణాలు, క్యాన్సర్లు సంభవించాయి. Hiroshima, నాగసాకిలపై బాంబు దాడి జరిగాక కొన్ని సంవత్సరాలకి అవి ఇట్లా డెవలప్ అయ్యి ఉన్నాయి. చూడండి, అప్పటికి బాంబు వేసినప్పటికీ ఇప్పటికీ తేడాలను ఈ ఫోటోల్లో అయితే మీరైతే చూడొచ్చు. అయితే ఈ అణ్వాయుధాలు అనేవి అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థాలు. ఇవి భారీ పేలుడు పదార్థాలను అయితే కలిగి ఉంటాయి. ఇవి రేడియేషన్ను విడుదల చేస్తాయి. ఈ పేలుడు జరిగినప్పుడు కన్నా తర్వాత కలిగే దుష్ప్రభావాలే ఎక్కువగా ఉంటాయి. ప్రపంచంలో తొలి అణ్వాయుధ పరీక్ష అమెరికాలోని న్యూ మెక్సికోలో Alamogordo air base nineteen forty five July పదహారున జరిగింది. ట్రీటీ అనే కోడ్తో జరిగింది. అయితే Stockholm International Peace Research Institute ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల మూడు వందల ముప్పై ఒక్క అణ్వాయుధాలు ఉన్నాయి. అయితే అత్యధికంగా రష్యా దగ్గర ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది, అత్యల్పంగా నార్త్ కొరియా దగ్గర యాభై అణ్వాయుధాలు అయితే ఉన్నాయి. అయితే రష్యా దగ్గర అత్యధికంగా ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది, యుఎస్ఏ దగ్గర ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు, చైనా దగ్గర ఆరు వందలు, ఫ్రాన్స్ దగ్గర రెండు వందల తొంభై, యూకే దగ్గర రెండు వందల ఇరవై ఐదు, ఇండియా దగ్గర నూట ఎనభై, పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై, ఇజ్రాయెల్ దగ్గర తొంభై, నార్త్ కొరియా దగ్గర యాభై, మొత్తం పన్నెండు వేల మూడు వందల ముప్పై ఒక్క అణ్వాయుధాలు అయితే ప్రస్తుతం ఉన్నాయి. ప్రపంచం మొత్తంలో ఈ తొమ్మిది దేశాల దగ్గర మాత్రమే అణ్వాయుధాలు అయితే ఇప్పటి వరకు అయితే ఉన్నాయి. Thank you for watching. Please like, share and subscribe.